ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, ఈశ్వర్ అల్లా ఏక్ తుమీహో కరుణా సింధో రామ్, దీన జనోం కే జీవన్ సహారే ముझे కృపా కరో భగవాన్, కరుణా సాగర దయాభిరామ్, జై సాయి రామ్ బోలో జై సాయి రామ్, జై సాయి రామ్ బోలో జై సాయి రామ్. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. ఈశ్వరుడు అల్లా మరియు మీరు ఒక్కరే. దశరథ మహారాజు కుమారుడైన ఓ శ్రీరామ, నీవు దయామయుడవు, దీనజనుల జీవితాలకు మరియు భక్తులకు ఆశ్రయమిచ్చే రక్షకుడవు. మన అందరి ప్రభువైన సాయిరామునకు జయం జయం పలకండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
ఈశ్వర అల్లా ఏక్ తుమీ హో, కరుణా సింధోరా, కరుణా సింధోరా, दीन जनों के जीवन सहारे, भक्त जनों के जीवन सहारे, दया करो भगवान, मुझे कृपा करो भगवान, करुणा सागर दयाभिराम, करुणा सागर दयाभिराम। ईश्वर अल्लाह एक तुम्ही हो, करुणा सिंधोरा, दीन जनों के जीवन सहारे, दया करो भगवान, मुझे कृपा करो भगवान। करुणा सागर दया बिना, करुणा सागर दया बिना। ईश्वर अल्लाह एक तुम ही हो।
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.